మీరు నా వీడియోలు ఎప్పటి నుంచో చూస్తున్నారు. నరాల బలహీనత గురించి నావి ఒక 1000 వీడియోలు ఉంటాయి యూట్యూబ్లో. కానీ నేను ఎన్నోసార్లు హోమ్ రెమెడీలు చెప్తాను, అవి చెప్తాను, ఇవి చెప్తాను. పేషెంట్లకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ కూడా ఉంటుంది. కానీ మీరు గమనించండి, నేను ఎప్పుడు తేనె గురించి మాట్లాడను. తేనె ఏదైతే ఉంటుంది కదా, అది నరాల బలహీనత కోసం చాలా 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 మంచిగా పనిచేస్తుంది. తేనెలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. కానీ నేను తేనె చెప్పను. ఎందుకు తెలుసా మీకు? మీరు Times of India, Hindu, Deccan Chronicle, Deccan Herald ఇవన్నిట్లో పెద్ద పెద్ద ఆర్టికల్లు వచ్చినాయి. ఏమనేసి తెలుసా? ఈ పెద్ద పెద్ద ఎంఎన్సీలు ఉన్నాయి కదా, ఇంత పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళందరు తేనె అమ్ముతారు. వాళ్ళందరు శాంపళ్ళు తీసుకొని టెస్టింగ్కి పంపించిండ్రు. టెస్టింగ్కి పంపించిన తర్వాత ఏమని బయటపడ్డది తెలుసా మీకు? ఎన్నో పెద్ద పెద్ద కంపెనీల తేనె శాంపల్లల్లా తేనె లేనే లేదు. మళ్ళీ ఏముంది? పంచదార సిరప్ అది కలిపేసి మీకు తేనె అని చెప్పేసి అమ్ముతుండ్రు. మనము ఇంతకుముందు వీడియోలో చెప్పినాం, మీరు తేనె కొంటే, స్టార్టింగ్లో చేస్తుండే నేను వీడియోలు ఒక 5-6 ఏళ్ళ బ్యాక్, మీరు తేనె కొంటే దాని మీద అగ్మార్క్ లేబల్ చూడండి. అగ్మార్క్ అంటే ఏంది మీకు తెలుసు కదా, ఆ లేబల్ చూడండి. ఆ లేబల్ చూసి దాని మీద అగ్మార్క్ ఉంటేనే కొనండి. కానీ అది కూడా మనకు వీళ్ళు ఎంతోమంది బైపాస్ చేస్తున్నారు దాన్ని, తేనె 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 అనేసి అమ్ముతారు. అయితే ఎంతోమంది ఏం చేస్తారు, నా దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. ఏమని చెప్పారు తెలుసా మీకు? సార్ నాకు మెడ నొప్పి ఉంది, నడుము నొప్పి కూడా ఉంది, అండ్ నాకు ఎట్లా అవుతుందంటే ఇక్కడ మెడలో నొప్పి స్టార్ట్ అయ్యి తలకు పోతుంది, ఇట్లా పోతుంది. ఇప్పుడు బండి మీద మనం కాచిగూడ నుంచి హ్యాబిట్స్ పోతే ఎట్లుంటుంది, అట్లా మెల్లగా ట్రావెల్ చేస్తుంది నొప్పి. ఇక్కడ స్టార్ట్ అయ్యి జుర్ర అనేసి పైకి పోతుంది. మళ్ళా ఈ చెయ్యి మొత్తం లాగుతుంది. ఈ చెయ్యి నుంచి కాళ్ళ టిప్ ఫింగర్ వరకు ఇట్లా ఏదో గుంజినట్టు నాకు అనిపిస్తుంది. మళ్ళీ దాని తర్వాత ఏంటంటే అరికాల్లో మంటలు అవుతున్నాయి, బీభత్సంగా తొడ నొప్పులు అవుతున్నాయి. చూస్తే పేషెంట్ రిపోర్ట్స్ చూసినాం, అన్నీ చూసినాము. చూపించేసి నేను చెప్పిన, మీరు ఒక పని చేయండి, డైలీ ఎప్పుడు లేస్తారు అనేసి అడిగిన. డైలీ 11 11:30నో ఒక్కొక్కసారి 1 కూడా అవుతుంది. అదేం టైం అనేసి అడిగిన. సార్ నాది బిజినెస్ ఉంది, ఆన్లైనే నడుస్తుంది నా బిజినెస్, నేను డైలీ 2-3 గంటలు పని చేస్తా, దాని తర్వాత మొత్తం ఫ్రీ. మళ్ళీ ఎప్పుడు పడుకుంటారంటే ఏదో నెట్ఫ్లిక్స్ చూస్తాం, ప్రైమ్ వీడియో చూస్తాం, అవన్నీ చూసుకుంటాం అనేసి అన్నారు.
అయితే ఏందంటే ఇట్లా లేట్ పడుకోవడం, లేట్ లేవడం, ఇప్పుడు ఏం పని చేయలేనట్టే కదా. ఇప్పుడు మీరు 10 గంటలు సిస్టమ్ ముందు కూర్చొని పని చేస్తే కూడా మీరు పని ఎక్కడ చేస్తున్నారు అంటే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కడైతుంది, అదే అయితలేదు. అప్పుడు ఏమవుతుంది? నరాల్లో ప్రాబ్లం వస్తుంది. ఈ పేషెంట్కి కూడా అట్లనే స్టార్ట్ అయింది. కానీ ఓన్లీ నరాల్లోనే ప్రాబ్లం రాలేదు. ఈ పేషెంట్కి బీపీ ఉండే, బీపీ ఏమో దాని తర్వాత మెల్లగా షుగర్ వచ్చింది. బీపీ ఉంది, షుగర్ ఉంది, నిద్ర లేదు, మొత్తం లేజినెస్. అంటే దానికి ఒక ఉదాహరణ అంటే ఈ పేషెంటే ఉండే. అట్లా అయిపోయిండే లైఫ్ ఆ పేషెంట్ది. అయితే ఈ పేషెంట్కి మనం చెప్పినాము, ఏం చెప్పినాము? డైలీ మీరు వైట్ టీ తాగాలి. వైట్ టీతో పాటు దాంట్లో ఒక 3 చుక్కలు 4 చుక్కలు అంతే మీరు తేనె వేసుకోవాలి. బై ఛాన్స్ మీరు 100 ml తీసుకుంటున్నారంటే, లేదు మీరు బై ఛాన్స్ కొంచెం సాంబార్ చేసుకుంటున్నారు ఇంట్లో, లేదు అంటే మీరు రసం చేసుకుంటున్నారు ఇంట్లో, మీరు చక్కెర వేస్తారు కదా, లేదంటే బెల్లం వేస్తారు కదా, దానివల్ల కూడా షుగర్ వ్యాధి పెరుగుతుంది కదా. అయితే దాని బదులు మీరు తేనె వాడండి. అది కూడా ఇప్పుడు నేనే చెప్తున్నా కదా మీకు, ఇట్లా ఏమైందంటే పేషెంట్కి కూడా నేను ఆలోచించి చెప్పిన, అరే తేనె తీసుకోమంటున్నాం, ఏడికెళ్ళి తీసుకుంటాడు ఈయన, అయితే ట్రైబల్ హనీ వాడండి అనేసి చెప్పినాం. ఇప్పుడు ట్రైబల్ హనీకి ఏదైతే మార్కెట్లో మీకు తేనె ఈజీగా దొరుకుతుంది, దాంట్లో దీంట్లో తేడా ఏముంటుంది? ఏదైతే ట్రైబల్ హనీ ఉంటుంది కదా, ఇది న్యాచురల్ హనీ ఉంటుంది. జంగల్లోకెళ్ళి పోయి తీసుకొచ్చిన హనీ ఉంటుంది. ఈకో సిస్టమ్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది ఈ హనీ. పెస్టిసైడ్లు వాడకుండా, ఫర్టిలైజర్ వాడకుండా ఇది వస్తుంది మనకు. కానీ తేనె చేయడంలో పెస్టిసైడ్ ఎక్కడ ఉంటుంది, ఫర్టిలైజర్ ఎక్కడ ఉంటుంది అనేసి మీకు డౌట్ వస్తుంది కదా. ఏందంటే ఏదైతే పువ్వులు ఉంటాయి అవి పోయి దాని జ్యూస్ తాగుతాయి, తేనె తీగలు దాని జ్యూస్ తాగుతాయి. ఇప్పుడు ఫామ్స్లో ఆ జ్యూస్ తాగితే ఏమవుతుంది? పెస్టిసైడ్ కూడా పోతుంది కదా దాంట్లో. అయితే ఏదైతే ట్రైబల్ జంగల్లో పోయి తీసుకొచ్చి అమ్మేటోళ్ళ దగ్గర మీరు కొనాలి. అది ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరకలేదు. అయితే ఈ పేషెంట్కి కూడా చెప్పినాము, ఇట్లా వైట్ టీలో కలిపేసి తాగండి, చక్కెర బదులు మొత్తం ఇది వాడి మీరు చూడండి, మీకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది అనేసి చెప్పినాం. ఈ పేషెంట్ అట్లా చేసిండ్రు, మన హోమియోపతి మందులు వాడిండ్రు. సార్ నాకు పడుకోవడానికి కూడా వస్తలేదు సార్, ఇట్లా పడుకుంటే నా నడుములకెళ్ళి ఒక షాక్ పోతుంది బయటికి, తొడలకి కాళ్లకు, అది ఎట్లా తగ్గుతుంది?
అనేసి అడిగిర్రు. అయితే మనం చెప్పినాం, మీరు హోమియోపతి మందులతోటి అది కూడా తగ్గుతుంది అనేసి. చాలా బాధతోటి వచ్చిండ్రు. 2 నెలల్లో ఆయనకు దేవుడు ఇచ్చిన వరంతో, అది హోమియోపతి మందు, 2 నెలల్లో ఆయనకు లక్షణాలు అన్నీ మాయమైపోయినాయి. మనం చెప్పేసి ట్రైబల్ హనీ కూడా తెప్పించుకొని వాడిండ్రు. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు మీకు కూడా ట్రైబల్ హనీ కావాలనుకోండి, మన దగ్గర ఈ బ్రాండ్ వాళ్ళు న్యూటికాస్ అనేసి బ్రాండ్ ఉంది. వీళ్ళు రియల్ ట్రైబల్ హనీ సర్టిఫైడ్ ఏదైతే ఉంటుంది అది తెప్పించేసి వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఏం బెనిఫిట్స్ ఉంటాయి ఈ వీడియోలో మనం ఆల్రెడీ చెప్పినాము. అండ్ ట్రైబల్ హనీ మీకు సర్టిఫైడ్ రియల్, ఏం ప్రాబ్లం లేకుండా, ఏం కాలుష్యం లేకుండా అమ్ముతునేటోళ్ళు నాకు దొరికినోళ్ళు ఇల్లే. అందుకే నేను ఎప్పుడు ప్రమోషన్ కూడా ఎవరిది చెయ్యను, కానీ నాకు ఇది జెన్యున్ అనిపించింది అండ్ నేను కూడా వాడుతున్నాను, మా పిల్లల కోసం కూడా తీసుకుంటున్నాను అండ్ మీ అందరితోటి కూడా షేర్ చేయడానికి ఈ వీడియోలో చెప్తున్నాను. Thank you.